హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పన్నీర్ దమ్ బిర్యానీ అండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో అదే విధంగా చేసి చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేసుకుని ఇంట్లో ట్రై చేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను అర కేజీ బాస్మతి రైస్ తీసుకుని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని బియ్యం మునిగేటట్టు నీళ్ళు వేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకుని వెల్లుల్లి రెబ్బలు, అలాగే అల్లం, 2 పచ్చిమిర్చి, టమాటా ముక్కలు చేసి వేసుకోవాలి. అలాగే పిడికెడు పుదీనా తరుగు, పిడికెడు కొత్తిమీర తరుగు వేసుకుని ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఈ పేస్ట్ అందులో వేసేసుకోవాలండి. ఇందులో మనం పన్నీర్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ అయితే కారం వేసుకోవాలి. కారం మీరు స్పైసీ ఎక్కువ తినేలాగా ఉంటే ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర పొడి, అలాగే బిర్యానీ మసాలా పౌడర్, అలాగే కొంచెం పసుపు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది మిక్స్ చేసిన తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగు అయితే వేసుకోవాలండి. తర్వాత ఇందులో బిర్యానీ మసాలాలు అయితే వేసుకోవాలి. దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, స్టార్ అనాస, మరాఠీ మొగ్గ, అలాగే సాజీరా, కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం నెయ్యి వేసుకుని బ్రౌన్ ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒక నిమ్మకాయ బద్ద తీసుకుని రసం అయితే పిండుకోవాలి. ఆ తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసేసుకుందాం. పన్నీర్ ముక్కలు అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కొంచెం పెద్ద సైజు కట్ చేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. ఇది పక్కన పెట్టేసి లోపు రైస్ కోసం అయితే వాటర్ పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని రైస్ ఉడికించడానికి నీళ్ళు అయితే పెట్టానండి. ఆ తర్వాత ఇందులో బిర్యానీ మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకోవడం వల్ల రైస్ అనేది ఎక్కడ విడిపోకుండా ముద్దలా కాకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుద్దండి. ఇందులో రైస్కి సరిపడా ఉప్పు అనేది వేసుకోవాలండి. ఇక్కడ ఉప్పు మనం పర్ఫెక్ట్గా వేసుకుంటే బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకుని ఒకసారి కలుపుకుని నీళ్ళు మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా వాటర్ మరిగేటప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని ఇందులో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకోవాలి. ఈ రైస్ బాగా మెత్తగా కాకుండా 80% వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది. ఒకసారి మనం అన్నం మీదకి ఇలా పట్టుకుని చూస్తే మనకు తెలిసిపోద్ది ఆ పలుకు అనేది. ఇంకా రైస్ అయితే 80% కుక్ అయింది కదండి. వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాం. మొత్తం రైస్ అంతా వేరే బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు బిర్యానీ దమ్ చేసుకోవడానికి అయితే గిన్నె పెట్టేసుకోవాలి. ఈ గిన్నెలో కొంచెం నూనె, అలాగే కొంచెం నెయ్యి వేసుకోవాలి. వేసుకుని ముందుగా మనం నానబెట్టుకున్న పన్నీర్ కూడా వేసేసుకోవాలి ఇందులో. ఇలా గిన్నె అంతా ఈ పన్నీర్ ముక్కలు మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ గిన్నెలో కొన్ని నీళ్ళు వేసుకుని ఈ పన్నీర్ మిశ్రమంలో వేసేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు.
చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం రైస్ తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా రైస్ అంతా స్ప్రెడ్ చేసుకుని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాం. ఆ తర్వాత ఇందులో బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేసుకుందామండి. వేసేసుకుని మూత పెట్టుకుని ఈ గిన్నె మీద ఏదన్నా బరువు పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు, సిమ్లో ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే బిర్యానీ అయితే దమ్ అయిపోద్దండి. చూద్దాము, 10 నిమిషాలు అయ్యింది. మూత తీయగానే ఆ స్మెల్ అయితే మట్టుకి ఎంత బాగుందో అండి. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. రైస్ అనేది ఎక్కడా విడిపోకుండా, ముద్దగా రాకుండా పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే కుక్ అయిపోయింది. దీన్ని ఇంకా స్టవ్ ఆపేసుకుని 10 నిమిషాలు అయితే పక్కన పెట్టి అప్పుడు సర్వ్ చేసుకోవాలండి. మీరు కూడా నేను చూపించినట్టు ఇదే ప్రాసెస్లో వండుకుని చూడండి, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో అయితే వస్తుంది. ఇంకా స్టవ్ ఆపేసుకుని మూత పెట్టేసుకుని ఒక 10 నిమిషాలాగైతే కలుపుకుందాం. ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసుకుందామండి దీన్ని. చూడండి, రైస్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో. పన్నీర్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా నేను చూపించిన విధంగా ఇదే విధంగా చేసుకుని చూడండి, సేమ్ రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుంది. మీకు తప్పకుండా నచ్చుద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి నా ఛానల్ని. బిర్యానీ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నెక్స్ట్ వీడియోలో ఏం వంట చేయమంటారో కామెంట్ చేయండి. ఉంటాను.